Praise the Lord. యేసుక్రీస్తు వారి ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము కీర్తన గ్రంథము 34వ కీర్తన 10వ వచనము. సింహపు పిల్లలు లేమి గలవై ఆకలిగొనును, యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అనేక జీవితాలు కొదువలతో కొట్టబడుచూ ఉన్నాయి. మరి దేవునిని ప్రార్థించట లేదా, ఆశ్రయించుట లేదా అనంటే తప్పక వారు ఆశ్రయిస్తూ ఉన్నారు. కొదువ ఎందుకు కలుగుతుంది అనంటే కొన్ని గుణపాఠాలు నేర్చుకోవడానికి. ఆ శ్రమ ఎందుకు కలుగుతుంది అనంటే ఓర్పుగా ఉండడానికి, ఓర్పును నేర్చుకోవడానికి, నిరీక్షణను అలవాటు చేసుకోవడానికి దేవుడు పర్మిషన్ ఇస్తాడు. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, సింహపు పిల్లలు లేమిగలవై ఆకలిగా ఉంటాయి అంటే ఆహారం ఉండదని కాదు. దేవుడు ప్రతి ప్రాణిని, ప్రతి జీవిని తన గుప్పెళ్ళు విప్పి తృప్తిపరిచే దేవుడు ఆయన. అన్యులందరినీ కూడా, ఈ లోకంలో ఉన్న సర్వ జీవులను ఆయన తృప్తిపరిచి ఆహారముతో పోషించే దేవుడు ఆయన. అయితే ప్రియ దేవుని బిడ్డ, నీకు కొదువు లేకుండా నేను చేస్తాను, అయితే నీవు నాయందు, నా మీద నిరీక్షణ, నన్ను ఆశ్రయించు, అప్పుడు నీకు ఇవన్నీ కలుగుతాయని ప్రభువారు సెలవిస్తూ ఉన్నారు. మనుషులను ఆశ్రయించే వాళ్ళు లేకపోలేదు. వారి టాలెంట్ని, వారి పరిస్థితిని, వారి బంధువులను, వారికి ఉన్నటువంటి దాన్ని ఆశ్రయించే వాళ్ళు లేకపోలేదు. మరి వారిని ఆశ్రయించొద్దంటానికి అలా అని కాదు. అందరినీ ఆశ్రయించుట కంటే మొట్టమొదటిగా ఎక్కువగా ప్రభువుని ఆశ్రయించాలి. నీ దేవునిని ఆశ్రయించు మొట్టమొదటిగా. అప్పుడు నీవు ఏ మేలు, ఏ కొదువ లేకుండా మేలుతో నిన్ను తృప్తిపరుస్తాడు దేవుడు ఖచ్చితముగా.
మరి దానికోసం నువ్వు నిరీక్షించాలి, ఓపిక కలిగి ఉండాలి, ఆయన వైపే చూడాలి, దేవుణ్ణి ఆశ్రయించాలి, లోకాన్ని ఆశ్రయించకూడదు. ప్రియ దేవుని బిడ్డలారా, జాగ్రత్త. లోకాన్ని ఆశ్రయించారా, ప్రభుకు వ్యతిరేకంగా బ్రతికేటువంటి వాళ్ళని ఆశ్రయించారా, పడిపోతారు. అన్యులను ఆశ్రయించారా, పడిపోతారు, చెడిపోతారు. ప్రియ దేవుని బిడ్డలారా, జ్ఞాపకం చేసుకోండి, ప్రభువుని ఆశ్రయించండి, ఆయన ప్రతి మేలుని మీకు దయచేస్తాడు, కొదువ ఉండదు, సమృద్ధిని దయచేస్తాడు. మీ గిన్నెలు నిండి పొర్లునట్లుగా ఆయన మాత్రమే చెయ్యగలిగిన దేవుడు. ఆయన మాత్రమే మిమ్మల్ని విస్తారమైన దీవెనలతో దీవించగల సమర్థుడు యేసుక్రీస్తు వారు. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి విషయంలో కొదువు లేకుండా చూస్తాను అని వాగ్దానం ఇస్తూ ఉన్నారు. సింహ పిల్లలు చూడండి, అవి ఆకలిగొన్నా కూడా సింహంలాగానే ఉంటాయి, సింహంలాగానే ప్రవర్తిస్తాయి. మరి పరిశుద్ధమైన బిడ్డలు అలాగే ఉండాలి కదా. దేవుని బిడ్డలు దేవుని బిడ్డలాగానే ఉండాలి కదా. అది ప్రభువారు చెప్పేది ఆ వాగ్దానంలో, వాక్యంలో ఉన్న అంశము. ప్రియ దేవుని బిడ్డ, స్వభావాన్ని మార్చుకోవద్దు, మీ హృదయాన్ని మార్చుకోవద్దు, లోకం వైపు చూడొద్దు, నన్నే ఆశ్రయించండి, నన్నే ప్రార్థించండి, నన్నే వెంబడించండి. మీకు లేమి కలగకుండా, మీ కొదువు లేకుండా నేను చూస్తాను అని ప్రభువారు వాగ్దానం ఇస్తూ ఉన్నారు. ఈ వాగ్దానం చూసినటువంటి నీ జీవితంలో ఏ కొదువు ఉందో ఈ దినకాలము దేవుడు తీర్చినట్లుగా మీ కొరకు నేను ప్రార్థన చేస్తాను. ప్రార్థనలో ఏకీభవించండి ప్రియ దేవుని బిడ్డలారా. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఆశ్చర్యకరుడా, తృప్తిపరచు దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు. అయ్యా, ఈ వాగ్దానం చూసినటువంటి బిడ్డలు నాయన ఏ కొదువలో ఉన్నారో ప్రభువా, ప్రతి కొదువను యేసునామమున తీర్చుదురుగాక. అయ్యా, బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఉద్యోగాలు కొదువులో ఉంటే ఉద్యోగాలు దయచేయుదురుగాక. గర్భఫలము కొదువుగా ఉంటే గర్భఫలమును దయచేయుదురుగాక. ఫైనాన్షియల్ కొదువులో ఉంటే అయ్యా ఆర్థికపరమైనటువంటి సమృద్ధిని దయచేయుదురుగాక. తెలివి జ్ఞానములు కొదువుగా ఉంటే తెలివి జ్ఞానములు సమృద్ధిగా దయచేయుదురుగాక. ధైర్యము కొదువుగా ఉంటే ధైర్యమును, శక్తిని, బలమును మీ బిడ్డలకు దయచేయుదురుగాక. ఆత్మీయమైన స్థితి కొదువుగా ఉంటే ఆత్మీయమైన స్థితిలో దీవించుదురుగాక. అయ్యా, ప్రతి పరిస్థితిని బిడ్డలకు దయచేసి ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డను సమృద్ధిగా దీవించమని, అయ్యా మిమ్మల్ని ఆశ్రయించే మనసును వారికి సమృద్ధిగా దయచేయమని యేసు ప్రభు నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ప్రియ దేవుని బిడ్డలారా, మన ఫోన్ నెంబర్ 9000807177. దయచేసి మీ ప్రార్థన అవసరం మాకు తెలియపరచండి. నేను మీ కొరకు తప్పక ప్రార్థన చేస్తాను. దేవుడు గొప్ప కార్యాలు చేస్తారు. మీ కొదువులన్నీ ఆయన తీరుస్తారు. ప్రియ దేవుని బిడ్డలారా, praise the Lord. God bless you all.